Hi friends, welcome to T F C Media Planet Leaf. ఈ మేడారం సమ్మక్క సారక్కల జాతర వెనుక ఒక గొప్ప చరిత్రతో పాటు ఎన్నో విశేషాలున్నట్లు గిరిజనులు చెబుతున్నారు. గిరిజన పురాణం ప్రకారం సమ్మక్క సారక్కలు ఎవరు, వారి చరిత్ర ఏమిటి, వారు వనదేవతలుగా గిరిజనుల ఆరాధ్య దేవతలుగా ఎలా మారారు, ఈ మేడారం జాతరలో జరిగే వింతల గురించి ఈరోజుటి వీడియోలో తెలుసుకుందాము. దాదాపు పన్నెండవ శతాబ్దంలో నేటి కరీంనగర్ జిల్లా జగిత్యాల పరిసర ప్రాంతం మొత్తం దట్టమైన అరణ్యంగా ఉండేది. ఆ అటవీ ప్రాంతంలో ఉన్న ఒక గిరిజన తండా పొలవాస. ఈ తండాతో పాటు ఆ చుట్టుప్రక్కల గిరిజనులకు దొర మేడరాజు. ఒకానొక సమయంలో మేడరాజుతో పాటు కొంతమంది గిరిజనులు అడవికి వేటకు వెళ్ళగా అక్కడ ఒక పుట్ట ప్రక్కన చిన్న పాప ఉండగా ఆమె చుట్టూ పెద్ద పులులు కాపలాగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాయట. ఆ సంఘటన చూసి ఆశ్చర్యపోయిన మేడరాజు అతని పరివారం ఆ బిడ్డను వారి గూడానికి తీసుకువెళ్లి sammakka అని పేరు పెట్టి తమ బిడ్డగా చాకారు. రూపవతి గుణవతి అయిన sammakka తమ వారిలో ఎవరికైనా జబ్బు చేసినా ఎవరైనా గాయపడినా మూలికా వైద్యం చేసేది. ఆమె చేతులతో ఇచ్చిన ఔషధం తీసుకున్నవారు చావుకి దగ్గరగా ఉన్నా తిరిగి బ్రతకడమే కాకుండా అతి కొద్ది రోజులలోనే పూర్తి ఆరోగ్యవంతులుగా మారేవారు. ఆ గూడెం ప్రజలంతా సమ్మక్కను ఒక దేవతలా కొలిచేవారు. ఆమె యుక్త వయస్సుకు రాగానే మేడారం రాజైన పగిడిద్దకిచ్చి వివాహం చేశారు. వారికి సారలమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు ఆడపిల్లలు, జంపన్న అనే కుమారుడు జన్మించారు. ఇదిలా ఉంటే నాడు తెలుగు నేలను పాలించే కాకతీయ మహారాజు ప్రతాపరుద్రుడు తన రాజ్య విస్తరణలో భాగంగా పొలవాసను ఆక్రమించుకున్నాడు. దాంతో ఆ ప్రాంతానికి రాజైన మేడరాజు మేడారంలో ఉన్న పగిడిద్దరాజు సమ్మక్కల వద్దకు చేరి వారి ఆశ్రయం పొందాడు. కొంతకాలానికి కరువు విలయతాండవం చేయడంతో పగిడిద్దరాజు ఆయన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. పగిడిద్దరాజు కాకతీయుల సామంతులలో ఒకడవ్వడంతో ప్రతి ఏడాది కట్టే కప్పం చెల్లించాల్సిందిగా ప్రతాపరుద్రుని వద్ద నుంచి ఆదేశం వచ్చింది. అప్పుడు తాము కప్పం కట్టే పరిస్థితిలో లేమని పగిడిద్దరాజు ప్రతాపరుద్రునికి విన్నవించుకున్నాడు. పొలవాస గిరిజన రాజైన మేడరాజు పగిడిద్దరాజు వద్ద ఆశ్రయం పొందినట్లు, అతడు సార్వభౌమునికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరిపోసినట్లు, అందుకే వారు కప్పం కట్టకుండా రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నట్లు ప్రతాపరుద్రునికి తప్పుడు సమాచారం వెళ్లడంతో ఆయన పగిడిద్దరాజు విన్నపాన్ని తిరస్కరించాడు. అంతేకాదు, కప్పం కట్టకపోతే యుద్ధం తప్పదని గట్టిగా హెచ్చరించాడు. ఇక చేసేది లేక పగిడిద్దరాజు కాకతీయులపై తిరుగుబాటు బావుటా ఎగురవేసి సంపెంగవాగు వద్ద యుద్ధానికి దిగాడు.
అపార సైన్య సంపత్తి గల కాకతీయుల ముందు పగిడిద్దరాజు సైన్యం ఎక్కువసేపు నిలువలేకపోయింది. పగిడిద్ద చాలాసేపు అలుపెరుగని వీరోచిత పోరాటం చేశాడు. అతన్ని ఎలాగైనా మట్టుబెట్టాలని కాకతీయ సైనికులు మూకుమ్మడిగా బల్లేలతో పొడిచి చంపేశారు. భర్త మరణంతో కదన రంగంలోకి దిగిన sammakka తన కూతురు సారమ్మతో కలిసి కాకతీయులను ఊచకోత కోసింది. వీరి కరవాలం ధాటికి ఎవ్వరూ నిలువలేకపోయారు. ఆ తరుణంలో మేడరాజు చనిపోగా జంపన్న తీవ్ర గాయాలతో అక్కడున్న సంపెంగవాగులో పడి చనిపోయాడు. అప్పటి నుండి ఆ వాగుని జంపన్న వాగుగా పిలుస్తున్నారు. వీరోచితంగా పోరాడుతున్న sammakka సారలమ్మలను ఎదురొడ్డి నిలువలేని కాకతీయ సైనికులు దొంగ దెబ్బతీసి వారిని పొడిచివేశారు. తీవ్ర గాయాల పాలైన సారమ్మ యుద్ధ ప్రదేశాన్ని వదిలి కన్నెపల్లి ప్రాంతానికి వెళ్లి అక్కడ చనిపోయినట్లు కొంతమంది చరిత్రకారులు చెబుతుంటే, మరికొంతమంది వాదన ప్రకారం ఆమె కన్నెపల్లి వద్ద అదృశ్యమయ్యి పసుపు భరిణగా మారిందని చెబుతున్నారు. ఇక sammakka చిలుకల గుట్ట వరకు వెళ్లి అక్కడున్న మలుపులో అదృశ్యమైంది. sammakka జాడను అనుసరిస్తూ వెళ్లిన కాకతీయ సైనికులకు చిలుకల గుట్ట నుంచి ఆమె ఆచూకీ తెలియకపోగా ఆమె అదృశ్యమైనట్లుగా భావిస్తున్న ప్రదేశంలో కుంకుమ భరిణ కనిపించింది. ఆ మహాతల్లి కుంకుమ భరిణగా మారినట్లు భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆనాటి నుండి గిరిజనులు sammakka సారక్కలను తమ దేవతలుగా కొలుస్తున్నారు. ఇలా రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘ శుద్ధ పౌర్ణమి మొదలుకుని మొత్తం మూడు రోజుల పాటు మేడారంలో sammakka సారక్కల జాతర ఘనంగా నిర్వహిస్తారు. ఈ జాతర మొదలవ్వడానికి పది పదిహేను రోజుల ముందు నుంచే మేడారానికి అనేక ప్రాంతాల నుండి కోయదొరలు వచ్చి నివాసాలు ఏర్పాటు చేసుకుని అమ్మవార్ల అనుగ్రహంతో విశిష్టమైన వనమూలికలను అక్కడికి వచ్చే భక్తులకు అమ్ముతారు. అంతేకాదు, మేడారం జాతర నిర్వహించే పది రోజుల ముందు నుంచే అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక జాతర మొదటి రోజు అంటే మాఘ శుద్ధ పౌర్ణమి నాడు సారక్కను తరతరాలుగా పూజిస్తున్న కాక అనే ఇంటి పేరు గల పూజార్లు కన్నెపల్లిలో కొలువైన సారక్కకు ఉదయం నుంచి పూజలు నిర్వహించి సాయంత్రం సమయానికి మేడారం తీసుకువచ్చి sarakka గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఆ మరుసటి రోజు కొక్కెర అనే ఇంటి పేరు గల sammakka పూజార్లు సిద్ధబోయిన ఇంటి పేరు గల వారి వద్దకు వచ్చి అక్కడ నుంచి చిలుకల గుట్ట వెళ్లి కుంకుమ భరిణ రూపంలో ఉన్న సమ్మక్కను మేడారం తీసుకువచ్చి ప్రతిష్ఠిస్తారు. మూడవ రోజు అమ్మవార్లిద్దరికీ ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఆ రోజే భక్తులు బంగారంగా పిలుచుకునే బెల్లాన్ని sammakka సారక్కలకు మొక్కుగా సమర్పించుకుంటారు. ఇలా మూడు రోజులు గడిచాక నాలుగవ రోజు sammakka సారక్కలను మళ్లీ యథాస్థానాలకు తీసుకెళ్లిపోతారు.
పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం ముందు వరకు కేవలం తెలంగాణ పరిసర ప్రాంతాలలోని గిరిజనులు మాత్రమే ఈ జాతరను జరుపుకోగా, ఆ తరువాత చుట్టుప్రక్కల రాష్ట్రాలైన మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలోని గిరిజనులు కూడా ఈ జాతరకు తరలి రావడం మొదలైంది. ఆ తరువాతి కాలంలో కేవలం గిరిజనులు మాత్రమే కాకుండా పల్లెలు, పట్టణాలలోని అనేక మంది ప్రజలు మేడారం తరలి వెళుతుండటంతో ఆ జాతరలో లక్షల మంది జనం సమ్మక్క సారక్క గద్దెలను దర్శించుకుని తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. నాటి నుండి ప్రభుత్వ పర్యవేక్షణలో సమ్మక్క సారక్కల జాతర ఎంతో వైభవోపేతంగా జరుగుతోందని చెప్పాలి. మేడారంలో జాతర మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్కరూ కూడా వన్యప్రాణులచే మరణించినట్లు గాని, కనీసం గాయపడినట్లు గాని ఒక్క సంఘటన కూడా లేకపోవడం ఒక విశేషమైతే, ఈ జాతరలో భాగంగా భక్తులు సమ్మక్క సారక్కలకు ప్రసాదంగా సమర్పించుకునే బెల్లం ఉంచే స్థలంలో ఒక్క చీమ కూడా ఉండకపోవడం మరో విశేషం. ఇదంతా ఆ దేవతల కరుణ అని, వారి మహిమ వల్లే ఇటువంటి ఆశ్చర్యాలు జరుగుతున్నాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక ఈ విషయాలకు సంబంధించిన మరింత వివరణ మా మూడవ భాగంలో చూద్దాము. మరి ఆ విషయాలు మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.